Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
రాపూరు మండలం పంగిలి గ్రామ సర్పంచ్ భర్త కూకటి పెంచలయ్య అక్రమ విద్యుత్తు తీసుకుని కొన్ని గుడిసెలు వేయించి ఆ గుడిసెల్లో అనైతికంగా అటవీ మరియు ప్రైవేటు సంపదని దొంగతనంగా నరికిస్తున్నారు. వీరి గురించి ఏఈ లైన్మెన్లకి ఆధారాలతో ఆ ప్రదేశం నుంచి పంపిన వాళ్ళు స్పందించలేదు. కావున ఉన్నతాధికారులు స్పందించి వెంటనే స్పందించగలరు.
మా కాడికి
వచ్చి
ఎప్పుడు వచ్చారు?
కట్టెలు కొట్టుకోండి అన్నాడు. వారం రో- వారం రోజులు అవుతుంది వచ్చి.
ఆ. ఏం చెప్పారు వచ్చి?
మేము కూడా వచ్చింది వారం. కట్టెలు కొట్టుకోండి చేసుకోండి అని అన్నాడు.
ఆ.
మా కాడికి వచ్చి గుడిసెల కాడ చూస్తే ఎడ వేసుకోండి అని అన్నాడు.
ఆ. ఆ. ఆహా.
మీ ఇష్టం అది ఆడనే వేసుకోండి ఎక్కడైనా చేసుకోండి అన్నాడు.
ఆ.
మేము వచ్చి ఈ చోటు బాగుంది కాబట్టి మేము ఆడ వేసుకున్నాం.
ఈయన ఏం చేస్తాడని చెప్పాడు?
నేను మా కట్టెలు కొట్టుకొని మేము మాకేముంది నేను కొట్టించుకుంటాను అన్నాడు.
ఆ, ఆయన ఏం చేస్తానని చెప్పాడు?
సర్పంచే అన్నాడు.
ఎవరు ఆయన?
ఆ, సర్పంచి ఊర్లకి సర్పంచి
ఆ.
ఇతనే ఇతనే ఇతనే
అన్నాడు.
ఆహా, ఊరికి సర్పంచ్ అని చెప్పాడు.
ఇతనే సార్.
కరెంట్ కనెక్షన్ ఎవరు తీసుకో పోల్ నుంచి?
ఇతనే ఇతనే ఈయన ఈ సారే ఆ ఫోన్ నుంచి ఈ సారే చెప్పింది మాకు తీసుకోండి అన్నాడు.
ఏది ఆ పోల్ నుంచి? ఆహా, తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను.
ఏ ఇబ్బంది లేదు మేము చూసుకుంటాం అన్నాడు.
ఆ.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.